సుందరాపురం గ్రామ ప్రజలకు అలాగే పుణ్యతండ గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మేము కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నేనావత్ భారతీ చంద్రు గారిని నిలబెట్టడం జరిగింది. మాది కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకి ఓటేస్తే మేము మా ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి మేము ఇప్పటికే గ్రామ పంచాయతీ కట్టడం జరిగింది. 4 నెలల్లో పూర్తి చేయడం జరిగింది ఎమ్మెల్యే గెలిచిన తర్వాత. అలాగే కొత్త మోటార్ తెచ్చి బిగించడం జరిగింది. కొత్త మోటార్ నుంచి ట్యాంక్ వరకు నా సొంత నిధులతోటి పైప్ లైన్ వేయడం జరిగింది. 3 సార్లు మేము వీధి లైట్లు వేపించడం జరిగింది. అది నా సొంత నిధులతోటి వేపించడం జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటి నిధులు తీసుకోలేదు. అలాగే మేము 1,47,00,000తోటి వాగుపై అండర్ బ్రిడ్జ్ అది కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. ఇంకోటి మాకున్న పెద్ద సమస్య, మా ఊరు నుంచి మహాలింగేశ్వర స్వామి టెంపుల్ వరకు రోడ్డు, అది మా దాదాపు ఈ ఊరు కట్టి 70 ఏళ్ళు అయింది. ఆ రోజు నుంచి అదొక కళ. దాన్ని 3 కోట్లు శాంక్షన్కి ఆల్రెడీ సెక్రటరియట్లో అది పెండింగ్లో ఉంది. ఈ నెల లాస్ట్కి అది ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి మాకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే గారు, ఆ పని చేస్తాము. ఇంకోటి పుణ్యతండ, మా సుందరాపురం గ్రామ పంచాయతీ రోడ్డు నుంచి పుణ్యతండ వరకు బీటీ రోడ్డుకి కూడా పెట్టడం జరిగింది. అది కూడా ఈ నెక్స్ట్ ఈ టైం కల్లా, ఈ డిసెంబర్ కల్లా ఖచ్చితంగా దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇంకొకటి కేశంపేట కొండారెడ్డిపల్లి రోడ్డు నుంచి కాక్నూరు కొండారెడ్డిపల్లి వరకు పుణ్యతండ కనెక్టింగ్ రోడ్డు, అది ఆ రోడ్డుకు కూడా ఎన్నో పంచాయతీలు ఉన్నాయి. దాన్ని కూడా ఎమ్మెల్యే దగ్గర క్లియర్ చేయడం జరిగింది. దాన్ని కూడా త్వరలో కంప్లీట్ చేసి దానికి రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ చేశాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రోడ్డు భవనాల శాఖ మంత్రి, ఆయన ద్వారా ఆ రోడ్డు శాంక్షన్ చేయించుకున్నాం. అది కొంచెం పంచాయతీ ఉంది, అది ఎమ్మెల్యే ద్వారా పరిష్కరించి పుణ్యతండ వాసులకి అది కూడా కల్పిస్తాం. ఇంకా పుణ్యతండ వాసులకి ఒకటి వాటర్ సమస్య ఉంది, దాన్ని కూడా క్లియర్ చేయడానికి హామీ ఇచ్చడం జరిగింది. వాటర్ ఫిల్టర్ కూడా నా సొంత నిధులతోటి ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. అది కూడా కంప్లీట్ చేస్తాను. మేము ఇప్పటి వరకు ఈ సర్పంచ్గా ఇంతకుముందు కూడా ఈ చంద్రనాయక్ అంటే నేనావతి భారతి వాళ్ళ మామనే ఉండే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఊర్లో సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు వరకు అతనికి పోయిన గవర్నమెంట్లో 7 years నుంచి సీసీ రోడ్డు బిల్లులు ఇంత మటుకి రాలేదు. 23 lakhs last year బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అయినా మేము మళ్ళీ 20 లక్షలతోటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టాం. ఇప్పటికి కూడా 43 lakhs మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. అయినా మేము ఎక్కడ కూడా వెనుకం చేస్తలేము. ఊరి అభివృద్ధి కోసమే మేము కృషి చేస్తాం, ఊరి అభివృద్ధి చేసి చూపిస్తాం. మా ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ప్రతి సమస్యను కూడా మా దృష్టికి తీసుకొచ్చిన ప్రతి సమస్యను చేస్తాం. ఇంకోటి రేషన్ కార్డులు, 10 ఏళ్ళలో ఒక్క రేషన్ కార్డు రాలేదు. మేము ప్రతి ఇంటికి, ప్రతి ఇంట్లో ఒక్కో ఇంట్లో 3 రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. అవతల ఆపోజిట్ అభ్యర్థులకు కూడా మేమే రేషన్ కార్డు ఇప్పించడం జరిగింది పోయిన వారం. ఇంకోటి ఇండ్లు, మొన్న 9 ఇండ్లు నా గ్రామ పంచాయతీకి నేను పెట్టుకోవడం జరిగింది. కొన్ని సమస్యల వల్ల, అంటే ఇండ్లు ఇరుకుగా ఉండి అక్కడ పంటలు వేయడం వల్ల ఊరు బయట కట్టుకోలేకపోతే దాన్ని అసలు క్యాన్సల్ చేస్తారు. నేను అలా క్యాన్సల్ చేయకుండా మా ఎమ్మెల్యే గారితో కలెక్టర్కి ఫోన్ చేయించి అవన్నీ పెండింగ్ పెట్టి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 11 ఇండ్లు ఏప్రిల్లో మన గ్రామ పంచాయతీకి వస్తున్నాయి. 30-34 ఇండ్లు నా గ్రామ పంచాయతీకి నేను శాంక్షన్ చేయించుకోవడం జరుగుతుంది. 2 yearsలో 34 ఇండ్లు కూడా నేను తీసుకొస్తాను. ఎమ్మెల్యే నా మనుషులు కాబట్టి ప్రతి ఒక్క పని మేము చేస్తాం. కత్తెర గుర్తు ఓటేసి నేనావత్ భారతి చంద్రు గారిని గెలిపించాలని మా యొక్క మనవి. దయచేసి చెప్తున్నాం, ఎమ్మెల్యే మా అభ్యర్థి, ఖచ్చితంగా మేము అభివృద్ధి పనులు చేసి చూపిస్తాం. అభివృద్ధి కోసమే మేము పాటుపడతాం. ధన్యవాదాలు. సుందరాపురం పుణ్యతండ గ్రామస్తులకి కత్తెర గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరు.
కత్తెర గుర్తుకే కత్తె.
మన ఓటు, మన ఓటు.